పొట్ట కొవ్వు కరిగించే ఈ సీక్రెట్ డ్రింక్ ఏ డాక్టర్ కూడా చెప్పరు, చెప్తే రోడ్ పైకి వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామందిని అధికంగా బాధిస్తున్న సమస్య అధిక బరువు. మన బాడీలో పొట్ట, తొడలు, నడుము ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయిన కొవ్వుని ఎలా ఈజీగా తొలగించాలి, మన శరీరంలో చాలా ఈజీగా పేరుకుపోయిన కొవ్వు పెరగడానికి అసలు కారణం ఏంటి, దీన్ని సింపుల్గా ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. రోజులో మన బాడీకి అవసరమైన ఫుడ్ కంటే మనం ఎక్కువ తీసుకుంటుంటే అది ఎనర్జీని యూస్ చేసుకోలేక ఎక్కడ పడితే అక్కడ ఉంచేస్తుంది. అదే కొవ్వుగా మారి ఊబకాయ సమస్యగా మారుతుంది. దీనివల్ల హార్ట్ అటాక్, షుగర్ వంటి సమస్యలు వస్తాయి. ఇవేవీ కాకుండా ఈ ఒక్క సీక్రెట్ ఆయుర్వేద డ్రింక్తో మీరు చాలా ఈజీగా ఒక్క నెలలో మూడు కేజీ కూడా బరువు తగ్గవచ్చు. చాలా ఈజీగా ఒక్క నెలలో మూడు కేజీ బరువు కూడా తగ్గవచ్చు. దానికోసం మీరు పాన్లో ఒక గ్లాస్ వాటర్, అర చెంచా అల్లం. అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలు జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. తరువాత రెండు దాల్చిన చెక్క. ఇందులో అధిక పోషక విలువలు ఉంటాయి. కావున మనకి ఎక్కువ ఆకలి వేయకుండా చూసుకుంటుంది. దాంతో మనం తక్కువ తినే ఛాన్స్ ఉంది. దీంతో ఎక్కువ లావు కూడా అవ్వము. అలాగే రెండు యాలకులు మన శరీరంలో బ్లడ్ లెవెల్స్ సమపాలలో ఉండేటట్లు చూసుకుంటాయి. తరువాత ఒక స్పూన్ మెంతులు. మెంతులు జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. వీటిలో అధిక పీచు ఉండటంలో జీర్ణక్రియను సజావుగా కొనసాగిస్తాయి. జీర్ణక్రియ అయిపోతే మనకి మలబద్ధకం సమస్య కూడా ఉండదు. దాంతో ఊబకాయ సమస్య తగ్గుతుంది. తరువాత జీలకర్ర, కొంచెం వాము వేసి బాగా మరిగించాలి. జీలకర్ర, వాము అనేవి గ్యాస్ సమస్య రాకుండా చూసుకుంటాయి. అలాగే తిన్న ఆహారాన్ని ఈజీగా జీర్ణం చేస్తుంది. తరువాత దీన్ని వడకట్టి అందులో కొంచెం నిమ్మరసం పిండుకొని ప్రతిరోజు ఉదయాన్నే దీన్ని తాగాలి. ఇలా పదిహేను రోజులు త్రాగితే మీ పొట్ట చుట్టూ ఉండే కొవ్వు, తొడల చుట్టూ ఉండే కొవ్వు, నడుము ఎక్కడ పడితే అక్కడ ఉండే కొవ్వు చాలా ఈజీగా కరిగిపోతుంది. దీంతో మీరు రెండు మూడు కిలోలు చాలా సన్నగా అయిపోతారు. దీంతో మీరు ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. జంక్ ఫుడ్ ఎక్కువగా తినవద్దు. అలాగే ఇంట్లో చేసిన పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మేము చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.